Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ నుంచి బ్యూటిఫుల్ డ్రెస్సెస్ కలెక్షన్ అయితే వచ్చేస్తున్నామండి. అండ్ మనకి ఈరోజు వీడియోలో స్పెషల్స్ వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి. అలానే మనకి వచ్చేసరికి ఆలియా నెక్ డిజైనర్ వేర్లో మనకి వచ్చేసరికి 2 పీస్ అండ్ 3 పీస్ ఉన్నాయి. అలానే మనకి వచ్చేసరికి వెస్ట్రన్ ఆలియా ఫ్రాక్ లుక్ ఉంది. అండ్ డిజైన్స్ అయితే మాత్రం చాలా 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 స్పెషల్లీగా అయితే మీకోసం వీడియోలో అయితే నేనైతే అన్నీ కూడా గ్యాదర్ చేసి రిలీజ్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు మనం క్లియర్ అడ్రస్ అయితే ఒకసారి చూద్దామండి. వైష్ణవి కాంప్లెక్స్ వచ్చేసరికి మనకి బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడు సిమ్స్ కాలేజీ పక్కనే అయితే ఉంటుంది. బస్ స్టాండ్కి దగ్గర, రైల్వే స్టేషన్కి దగ్గర, అంటే బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంటుందండి. రైల్వే స్టేషన్ నుంచి వచ్చేసరికి ఒక 15 మినిట్స్ పడితే బస్ స్టాండ్ నుంచి అయితే జస్ట్ ఒక 5 మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. అండ్ మనమైతే ఎగ్జాక్ట్ మనం ఏరియా చెప్పేసరికి షాప్ బయట అయితే ఉన్నామన్నమాట. షాప్ నేమ్ బోర్డు ఇలా ఉంటుంది. షాప్ నెంబర్ 29, ఏ బ్లాక్. ఏ బ్లాక్లోకి రాగానే ఆల్మోస్ట్ మీరు ఒక సగం షాప్స్ దాటాక మీకు లెఫ్ట్ సైడ్ కిందే ఉంటుందన్నమాట. ఎవరు వీడియోని అయితే స్కిప్ చేయకండి. అండ్ ఫస్ట్ అయితే బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి స్కై కలర్ అనమాట. M to XXL అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 750 రూపీస్ పడుతుందండి. అండ్ మంచి కలర్ చార్టు. అండ్ మనకి వచ్చేసరికి హై నెక్ వస్తుంది. అలానే మనకి హ్యాండ్స్ బార్డర్లో కూడా మనకి చిన్న ఎలాస్టెడ్ అయితే ఉంటుంది. అంతా కూడా ఫ్లోరల్ ప్యాటర్న్ అండి. రియల్లీ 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 నైస్ అండి డ్రెస్ అయితే మాత్రం. అండ్ మళ్ళీ కింద మనకి అడిషనల్గా మంచి ఫ్రాక్ లాగా మనకి వచ్చేసరికి హెవీ ఫ్రిల్స్, కిందంతా కూడా మనకి వచ్చేసరికి లేసు, మళ్ళీ కట్ వర్క్. అండ్ సారీ అంత మనకి డ్రెస్ అంతా కూడా ఫ్లోరలు, మధ్యలో ఇలా 2 లేయర్ లేస్, అసలు చాలా అట్రాక్టబుల్గా అయితే ఉంది. అండ్ విమ్ కూడా మీరు చూసినట్టయితే ఫ్లేర్ కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఫ్రంట్ అంతా కూడా మీకు ఇలా బటన్ ప్యాటర్ను, సెల్ఫ్ కలర్లోనే మనకి వచ్చేసరికి ఫ్యాబ్రిక్ని చిన్న చిన్న ఫ్రిల్స్ లాగా అయితే మనకి బోత్ సైడ్స్ ఇచ్చారనమాట. టోటల్లీ ఓవరాల్గా ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా డ్రెస్ మాత్రం బ్యూటిఫుల్గా ఉందండి. ఒక్కటే ఒక వర్డ్ అయితే మాత్రం medium, large, XL, XXL sizes. Prices వచ్చేసరికి 750. అండ్ నెక్స్ట్ డిజైను, అసలు నాకైతే ఈ డ్రెస్ వెరీ టెంప్టెడ్ అండి. నేనైతే బాగా నచ్చేసింది. ఎందుకంటే చాలా ఫస్ట్ కూల్ కలర్ అనమాట, పింక్ పీచ్ కలర్ విత్ అంతా కూడా ఫ్లోరల్ హెవీ మెటీరియల్. అండ్ మనకి రౌండ్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ మనకి వచ్చరికి అంటే బ్యాక్ నెక్ డిజైన్ అనమాట. మనకి ఇలా సర్కిల్ డిజైన్ అయితే ఇచ్చేసారు. ఫ్రంట్ అంతా కూడా real mirror and stone work, ball design చాలా బాగుందండి. ఫ్లోరల్ లవర్స్ ఎవరైనా ఉంటే మాత్రం అస్సలు మిస్ కాకండి. కింద కూడా మళ్ళీ అసలు అంటే ఇంత విమ్లో కూడా మళ్ళీ హెవీ ఫ్లేర్తో మనకి చిన్న చిన్న కుచ్చుల పాటగా ఇచ్చేసారు. అండ్ లోపల క్రేప్ లైనింగ్ ఉంది, can can provide ఉందండి. వేసుకుంటే మాత్రం ఫ్లోర్ లెంత్ విత్ మనకి వచ్చేసరికి హెవీ ఫ్లేర్తో చాలా చాలా బార్బీ ఫ్రాక్ లుక్లో చాలా గ్రాండ్గా ఉంటుంది. అసలు దుపట్టా చూడండి, పీచ్ విత్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్లో చాలా అట్రాక్టబుల్గా అయితే ఇచ్చేసారు. Medium, large, XL, XXL sizes. Price వచ్చేసరికి జస్ట్ 999 రూపీస్ మాత్రమేనండి. కంప్లీట్ లైఫ్ అయితే ఎక్కువ ఉంటుంది. అండ్ ఫ్రంట్ పార్ట్ డిజైన్ ఇంకొక లుక్ వేసేసేయండి. చాలా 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 హెవీగా అయితే ఉందన్నమాట. బాగా బాగా నచ్చేసిందండి. నాకు తెలిసి నాలాగే చాలా మందికి ఈ డ్రెస్ అయితే బాగా నచ్చింటుంది. సో ఎవరెవరు ఈ డ్రెస్సెస్ అయితే పర్చేస్ చేసుకున్నారో తప్పకుండా అయితే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అండ్ వన్ మోర్ డిజైన్ అయితే వచ్చేసేద్దాము.
వన్ మోర్ డిజైన్ అండి. బ్యూటిఫుల్ మనకి వచ్చరికి పేస్ట్రీ క్రీమ్ కలర్ అండి. చాలా బాగుంది. మంచి కనకాంబరం ఫ్లవరు, అలానే గ్రీన్ ఫ్లవర్తో అండ్ చాలా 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 డెలీషియస్గా ఉందండి ఈ డ్రెస్ చెప్పాలంటే. ఎందుకంటే అంత టెంప్టింగ్గా ఉందన్నమాట కాంబినేషన్ అంతా కూడా. లోపల యాజ్ యూజువల్ మనకి వచ్చరికి లైనింగ్స్, can can అన్ని ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్ కూడా చాలా స్పెషల్గా అయితే ఉంది. అండ్ మనకి ఈ పీస్ కూడా medium, large, XL, double XL. అసలు ఆలియా నెక్ చూడండి. అండ్ మనకి అంతా కూడా జర్దోసి ఫిల్లింగ్తో అసలు ఎంత బాగా ఫిల్ చేశారంటే చాలా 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 బాగుందండి. మనకి ఆల్మోస్ట్ చాలామంది సెలబ్రిటీస్ కూడా ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్ ఆలియా నెక్తోనే మనకైతే ఇప్పుడు బాగా మనకి కనబడుతూ ఉన్నారు. అంటే మనకి రీల్స్లో వాచ్ చేసినా కూడా చాలా బాగుంది. And one more beautiful piece అండి. And complete washable heavy rayon material. Front అంతా కూడా మనకి ఇలా వీ నెక్ వచ్చేసేసి మనకి నెక్ బ్యాక్ కూడా మొత్తం ఆల్ ఓవర్ మనకి 2 లేయర్స్ కంటిన్యూ బ్యాక్ నెక్తో పాటు మనకి థ్రెడ్ వర్క్ అండ్ మనకి మిర్రర్ వర్క్ వస్తుందన్నమాట. హెవీ ఫాయిల్ అంతా కూడా డైమండ్ షేప్లో డిఫరెంట్ డిఫరెంట్ మనకి కలర్ కాంబినేషన్స్తో చాలా కలర్ఫుల్గా ఉంది. సో మెనీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి లెగ్గిన్స్ కూడా మనకి నచ్చిన లెగ్గిన్ వేసుకోవచ్చు, అలానే నచ్చిన దుపట్టా అయితే బేరప్ చేసుకోవచ్చు అనమాట. సైడ్ మనకి నైరా అండి. సో రియల్లీ అండి ఈ డ్రెస్ అయితే నాకు తెలిసి ఎంత యూజ్ చేస్తారంటే రఫ్ అండ్ టఫ్గా అయితే యూజ్ చేస్తారనమాట. మళ్ళీ మనకి వచ్చేసరికి బాటమ్ ప్రొవైడ్ అయితే ఉందండి. అండ్ మనకి వచ్చేసరికి 2 పీస్ సెట్ అనమాట. రియల్లీ కలర్ఫుల్ డ్రెస్ అండ్ చాలా కాంబినేషన్ అయితే ఎక్స్ట్రానరీగా ఉంది. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి 850 రూపాయలు పడుతుంది. Medium, large, XL, double XL sizes. So ఇంత బ్యూటిఫుల్ పీసెస్ అన్నీ కూడా మీకు సంతోష్ రెడీమేడ్స్లో అందుబాటులో ఉన్నాయి. షాప్ నెంబర్ 29 ఏ బ్లాక్ అండి. నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే మనమైతే షేర్ చేసాము. అండ్ సో మెనీ సబ్స్క్రైబర్స్, అలానే మన ఛానల్ ఫాలో అయ్యే మన ఫాలోవర్స్, కస్టమర్స్ అందరూ షాప్స్ని విజిట్ చేస్తున్నారు. అండ్ చాలా చోట్ల నాకు కనబడుతున్నారు, ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారు, సంతోషంగా పలకరిస్తున్నారు, హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. రియల్లీ హ్యాపీ అండి. అండ్ కామెంట్స్లో మనము వినడం వేరు, సో నైస్ కలెక్షన్ అట్లా అని డైరెక్ట్గా చూసినప్పుడు ఆ ఫీల్ వేరు ఉంటుంది. రియల్లీ రియల్లీ హ్యాపీ అనమాట. మంచి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ వచ్చరికి 3 పీస్ సెట్ అనమాట. మంచి పట్టు మెటీరియల్లో దుపట్టా హై ఉంటుంది, ఫ్రంట్ అంతా వర్క్ ఎక్కువ ఉంటుంది అండ్ బాటమ్ ప్లాజో ఉంటుంది. వర్క్ కూడా మీరు దగ్గర నుంచి చూడండి, నేను ఎంత హెవీ ఉందని చెప్పడం వేరు, చూపించడం వేరు కదా. Medium, large, XL, double XL sizes. Price వచ్చేసరికి జస్ట్ 999 రూపీస్ మాత్రమేనండి. సింగిల్ పీస్ డ్రెస్ అయితే నేను కాస్ట్ చెప్తున్నాను. మీరు ఎవరికైనా చక్కగా సెట్ వైజ్ తీసుకోవాలి, లేదు మేము ఇంకా రీసెల్లింగ్ చేసుకుంటున్నాం, ఏదైనా అపార్ట్మెంట్స్లో ఉంటాం, మాకు ఒక 5 సెట్స్ కావాలి, కలెక్షన్ అంతా నచ్చింది, ఒక 7 సెట్సే కదా మీరు షేర్ చేసింది, మొత్తం తీసుకోవాలనుకుంటున్నాము, అట్లా మీరు ఏదైనా కొంచెం తీసుకునే క్వాంటిటీని బట్టి ప్రైస్ తగ్గిస్తారండి, గమనించండి. ఈ పీస్ అయితే మాత్రం మీడియం టు ఎక్సెలేనండి, నేనేం డబల్ ఎక్సెల్ రాయటం మర్చిపోలేదు.
XL వరకే పాసిబుల్ ఉంది. లోపల మనకి వచ్చరికి ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చరికి ఎలాస్టెడ్, పైన కోట్ వచ్చింది ఫ్లోరల్తో, ఫ్లోరల్ బార్డర్ అంతా కూడా మనకి ఫాయిల్ వచ్చిందండి. Really nice. And మనకి ఎడ్జ్ పార్ట్లో ఏమో లేస్ వర్క్ వచ్చింది. చాలా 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 బాగుందండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ కేవలం 650 రూపాయలు మాత్రమేనండి. అండ్ మనకి కలర్ చార్ట్ చూడండి, మనకి వచ్చరికి సంపంగి గ్రీన్ అని, అలానే మనకి వచ్చరికి వైన్ మెజంతా అని, కలర్ చార్ట్ చాలా బాగుందండి. బ్లూ కలర్ అని, బ్లాక్ కలర్ అని. సో మిస్ కాకండి, మంచి కలెక్షన్ షేర్ చేసాము. చాలా మందికి ఈ కలెక్షన్ నాకు తెలుసు, ఎందుకంటే అన్ని రకాలు కనిపిస్తున్నాయి కాబట్టి బాగా నచ్చుంటుందండి. సో ఖచ్చితంగా అయితే మార్నింగ్ మార్నింగ్ మంచి వీడియోతో పలకరిస్తున్నా కాబట్టి ఒక లైక్ మాత్రం మర్చిపోకండి. ఆలియా నెక్ వచ్చి వెస్ట్ పార్ట్ దగ్గర ఇంక మనకి వడ్రానంతో హిప్ బెల్ట్తో పని లేకుండా చక్కగా ఎలాస్టెడ్ ఇచ్చారు. మళ్ళీ కింద మనకి వచ్చేసరికి ఫ్రాక్ లాగా ఒక 15 ఇంచెస్తో మనకి ఎక్స్ట్రా ప్యాచ్ వర్క్ లాగా ఇచ్చారండి. సో జస్ట్ ఇది మనకి ఫ్రాక్ అనమాట, ఆలియా నెక్ లాంగ్ ఫ్రాక్ అనమాట. మీడియం టు XXL వరకు అవైలబిలిటీలో ఉందండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 650 రూపీస్ మాత్రమేనండి. కేవలం 650 రూపాయలు మాత్రమే. రియల్లీ నైస్ అనమాట. Santosh readymades, Guntur Vaishnavi wholesale cloth market, shop number 29 A block అండి. అండ్ మరొక ఆలియా సెట్ అండి. మంచి ద్రాక్ష కలరు, నెక్ అంతా ఆలియా నెక్కి చాలా హెవీ వర్క్ వచ్చేసిందండి. ఆల్మోస్ట్ అసలు ఆలియా ఇప్పటివరకు మనకి గ్రీన్, ఎల్లో, వైట్ ఇలా మనకి కలర్స్ వచ్చినాయి, కానీ ఇంత డార్క్ ద్రాక్ష ఫ్లోరల్ అసలు రాలేదు. కింద మళ్ళీ మనకి ఫ్రిల్స్ ఇచ్చేసేసి ఫ్రాక్ లుక్ లాగా ఇచ్చేసారు. అసలు నాకు బాగా నచ్చిందండి, రియల్లీ నచ్చింది. కొంచెం ఎవరైనా ఈ కలర్ ఏంటంటే ఇంకొక స్పెషల్ కూడా ఉందండి. అటు వైటా ఇటు మీడియం ఫ్లేరా అని లేకుండా ఎవరి స్కిన్ టోన్ వాళ్ళకైనా కూడా ఈ కలర్ నప్పుతుంది. సో మిస్ అవ్వకండి, చాలా బ్యూటిఫుల్ పీస్ అనమాట. నాకు అసలు యాక్చువల్లీ కలర్స్లో చాలా ఉన్నాయి, సో అందుకే తీసుకోలేకపోతున్నాను. ఈ కలర్ లేని వాళ్ళు మాత్రం అర్జెంటుగా అయితే పర్చేస్ చేసుకోండి. మీడియం టు XXL 750 rupees పడుతుంది.